హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. కొత్త కొత్త వీడియోస్, కొత్త కొత్త స్టాక్ మోడల్స్, లేటెస్ట్ ఐటమ్స్ మళ్ళీ మీ ముందుకు వచ్చామండి. లాస్ట్ టైం వీడియోలో ఛానల్లో విన్ అయిన వాళ్ళది ఒకటి చెప్తానన్నాం అండి. వీడియో లాస్ట్లో కూడా చెప్తాను ఎవరు విన్ అయ్యారో, అది కూడా అనౌన్స్మెంట్ చేస్తాను విన్ అయిన వాళ్ళది. అండ్ ఇంకా కొత్తగా ఫుల్ శారీస్ వెడ్డింగ్ కలెక్షన్స్కి చాలామంది ఫుల్ శారీస్ కొంచెం లేటెస్ట్ మోడల్స్ ఏమున్నాయి సింపుల్గా కాస్ట్లో మిడిల్ క్లాస్ వాళ్ళకి బడ్జెట్లో ఏమైనా ఉంటే పెట్టండి అన్న అని అంటున్నారు. కొత్త వెరైటీస్ వాళ్ళ కోసం ఏంటంటే లేటెస్ట్గా ఇప్పుడు Ajarak prints అండి. Ajarak prints మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను చూడండి. ఇవన్నీ latest varieties, top end items. ఇదిగోండి ఇట్లాగా మొత్తం ఇది చూసారా, చాలా మంచి ఫ్యాబ్రిక్స్. ఇవన్నీ క్వాలిటీ కూడా చాలా ప్యూర్ కలెక్షన్స్ అయ్యి రేట్స్ కూడా చాలా చాలా రీజనబుల్. మన ఛానల్లో జాయిన్ అయిన వాళ్ళకి ఎవరికైనా రేట్స్ కూడా చాలా రీజనబుల్ రేట్లుగా ఉండేట్టు అందుబాటులో ఇస్తానండి. వన్ బై వన్ శారీస్ అనేది చూపించుకుని రేట్లు కూడా చెప్పేస్తాను. ఇది మొత్తం ఇవాళ వీడియోలో చూపించే సింపుల్ శాంపుల్ వీడియో అండి. ఇదిగోండి బార్డర్ చూసారా, టూ స్టెప్స్ ఇలాగ వస్తుందండి. కిందంతా బార్డర్కి మొత్తం ఇలా డిఫరెంట్ డిజైన్ వచ్చింది. అండ్ ఇది పల్లోకి వచ్చేటప్పటికి ఇలా చూసారా, మొత్తం ఇలాగా ఇలా చూపిస్తే మీకు ఐడియా వస్తుంది. చూడండి పళ్ళు చూసారా ఎంత గ్రాండ్గా ఇచ్చాడో. ఇలాంటి వెరైటీస్తో చాలా చాలా ఉన్నాయండి. వీటన్నిటికీ నేను సీరియల్ నెంబర్స్ కూడా అలాట్మెంట్ చేశాను. చూసారుగా సీరియల్ నెంబర్స్. ఎవరికైనా నచ్చిందో ఈ శారీతో పాటు నెంబర్ కూడా అలాట్ చేస్తే మీకు శారీస్ కూడా షిప్పింగ్ ఛార్జెస్ ఫ్రీ షిప్పింగ్ ఆఫర్లో ఇవాళ వీడియోలో ఇస్తున్నానండి. ఇదిగోండి శారీ చూడండి ఎంత బాగుందో, చాలా మంచి కలెక్షన్స్ అండి ఇవాళ వీడియోలో చూపించాను. క్రషింగ్ స్టైల్ ఇస్తాడు, ఫ్యాన్సీ టసర్ అండి, ఫ్యాన్సీ టసర్ ఐటమ్స్. పల్లో పాటిలా వస్తుంది. అంటే ఇదంతా ఏంటంటే డిజైన్ ఇదంతా ప్రోగ్రామ్ ఇచ్చాడు కదా, పల్లో కొంచెం సింపుల్గా ఇచ్చాడు. అండ్ దీనికి తగ్గట్టు బ్లౌజ్ గ్రాండ్గా ఇచ్చాడు. చాలా ఫ్యాన్సీ మోడల్స్ అండి, గ్రాండ్ వెరైటీస్. ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ రావచ్చు రాకపోవచ్చు, అందువల్ల మనకి చాలా రేట్ ఛాన్సులు వస్తుంది. శారీస్ ఓవరాల్గా అవుట్పుట్ అనేది ఇలా వస్తే వన్ బై వన్ చూపించుకుంటూ వెళ్తాను. అండ్ కాస్ట్ కూడా కేవలం four five hundred seventy rupees మాత్రమేనండి. ఇవన్నీ ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌజండ్ రూపీస్ ఉండే కలెక్షన్, ఐదు వందల డెబ్బై రూపాయలు. ఇదిగోండి చూసారా ఎంత బాగున్నాయో, చాలా చాలా బెస్ట్ కలెక్షన్స్ అండి. వాళ్ళు మీకు వీడియోలో చూపించే ఏ ఐటమ్ అయినా కానీ బెస్ట్లో బెస్ట్ కలెక్షన్. చూసారా ఎంత బాగున్నాయి, మొత్తం గ్రాండ్ వెరైటీస్. ఈ మొత్తం ఆన్లైన్లో బాగా ట్రెండీగా ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో ఇప్పుడు బాగా ట్రెండింగ్గా ఉన్న కలెక్షన్స్ అని తీసుకొచ్చానండి. ఇదిగోండి ఇలాగా మీకు sari one by one one token number చూపిస్తాను. ఇది త్రీ అండి, ఇది అండ్ వన్, అండ్ తర్వాత వచ్చేసరికి ఇది ఫైవ్. అండ్ ఫస్ట్ వన్ చూపించింది మీకు టోకెన్ నెంబర్ మీకు చూపించానా? ఇదిగోండి టోకెన్ నెంబర్ ఫస్ట్ చూపించింది ఫోర్ అండి. నాకు ఆ డిజైన్ బాగా నచ్చిందని చూపించాను, అది four. And one by one ఇంకా అలా చూపించుకుంటూ వస్తాను. ఫైవ్ అండి ఇది. ఇదిగోండి చాలా స్పెషల్ ఉంటాయండి డిజైన్స్ అన్నీ. శారీస్కి అయితే చాలా మైనర్ అండి, బాగా బిగ్ సైజ్ ప్రాబ్లం కూడా ఏముండదు. ఇదిగోండి పళ్ళ పాటు అండ్ శారీ బ్లౌజ్ కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఇచ్చాడు. ఈ రేట్స్కి అనేది మళ్ళీ మళ్ళీ రావండి. ఎవరికైనా నచ్చినా చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
చాలా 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 రేట్ రీజనబుల్ అండి. ఒకవేళ బల్క్గా కొనుక్కున్న వాళ్ళు ఎవరంటే కాంటాక్ట్ చేయండి. ఇలాంటి మోర్ దాన్ కలెక్షన్స్ నా దగ్గర చాలా ఉన్నాయి. ఫ్లవర్ స్టైల్లో కావాలన్నా ఫ్లవర్ స్టైల్లో తీసుకోవచ్చు, కొంచెం డిఫరెంట్గా కావాలన్నా ఇలాగ తీసుకోవచ్చు. చూసారా పళ్ళు కూడా ఎంత గ్రాండ్గా ఇచ్చాడో. బ్లౌజ్ చూడండి, శారీ ఓవరాల్గా మొత్తం జరీ బార్డర్ ఇలా ఇస్తూ ఉంటాడు. ఇదిగోండి సిక్స్ అండి, ఇది సీరియల్ నెంబర్ సిక్స్. బట్ అయితే అన్నీ ఓపెన్ చేయలేను, నచ్చిన వాళ్ళు చూసుకొని బాగున్న దాన్ని బట్టి ఓపెన్ చేసి అనుకోకండి. ఓపెన్ చేయని కూడా చాలా నీట్గా ఉంటాయి. సెవెన్ ఇదిగోండి. ఎక్స్చేంజ్ రిటర్న్ పాలసీ ఉండదండి. ఎవరికైనా నచ్చిన శారీ తీసుకోవడం, చిన్న మిస్టేక్ అయితే వస్తాయండి. ఇదిగోండి సెవెన్ అండి సీరియల్. బ్లౌజ్ ఇలా వస్తుందండి. అండ్ ఇంకా special designs one by one ఇలా చూపించుకుంటూ వెళ్తాను. ఇదిగోండి ఎయిట్ అండి. ప్రతిసారి ఎక్సలెంట్గా ఉండండి. టుడే వీడియోలో చూపించే అన్ని స్పెషల్ డిజైన్స్ చూపిస్తున్నా. చూసారా శారీ ఎంత బాగుందో. ఇదిగోండి మంచి కలర్ అండి, డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇచ్చాడు. బార్డర్ ఓవర్లాక్ కూడా చేసి ఇచ్చాడు. అండ్ డిజైన్ నెంబర్ టెన్ అండి. స్పెషల్ డిజైన్స్ అండి ఇవన్నీ. ఇవి Ajarak prints వచ్చినాయి మొత్తం ఇలాగా కాంబినేషన్స్ కూడా ఇలాగా థీమ్ డిజైన్స్, విలేజ్ థీమ్స్ ఇచ్చాడు. సూపర్ సూపర్ డిజైన్స్ అండి ఇవన్నీ. మీరు బాగా రేంజ్ వైజ్ ఐటెంలో కొనుక్కునే బదులు ఏడు వేలు ఆరు వేలు అలా చెప్తా ఉన్నారు మార్కెట్లో. మనం ఏం చేస్తున్నాం అంటే మన కస్టమర్లకి రేట్ రీజనబుల్గా ఇవ్వాలనే ఉద్దేశంతో, బడ్జెట్ ఫ్రెండ్లీగా శారీ క్వాలిటీ బాగుండాలనే ఉద్దేశంతో నేను శారీస్ కూడా చాలా చాలా మంచి కాస్ట్లీ వెరైటీస్ కేవలం తక్కువ వెరైటీ కాస్ట్తో ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. మన సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమేనండి ఫ్రీ షిప్పింగ్ ఆఫర్స్, మళ్ళీ మళ్ళీ ఉండదు ఈ రేట్లో. ఇదిగోండి ఎయిటీన్ అండి. ఈ శారీ చూసారు, ఇది జస్ట్ సింపుల్గా ఉన్నట్టు, ఇది జామెట్రికల్ డిజైన్ అంటారు. ఇది శారీ చూడండి, ఏ ఏజ్ వాళ్ళకైనా మంచి కంఫర్టబుల్గా ఉండే శారీస్ ఇవన్నీ. చూడండి ఎంత బాగున్నాయో ఇవన్నీ. ఏంటంటే ఆఫర్గా ఇప్పుడు ఇస్తున్నా ఏంటంటే మ్యారేజ్ వెడ్డింగ్ కలెక్షన్స్ వాళ్ళకి ఇప్పుడంతా షాప్లో వాళ్ళకి అమ్ముకోవడానికి కూడా నా దగ్గర ఎలా ఉంటాయో వెరైటీస్ నేను చూపిస్తున్నాను. బట్ ఇవన్నీ రేట్ ఏంది హోల్సేల్ రేట్లుగా ఇస్తానని ఒక ఆలోచన. మా మోటో ఏంటంటే హోల్సేలర్స్ అండి, రిటైల్ కోసం కాదు. అయినా నాకేంటంటే రిటైల్ ఇంకా చూ చూసిన వాళ్ళకి ఏంటంటే వాళ్ళకు కూడా మిస్ అవ్వకూడదని ఉద్దేశంతో ఇస్తున్నాను. బట్ అంతా నాదంతా హోల్సేల్ వాళ్ళ కోసమే ఈ వీడియోస్ అన్నీ చేస్తూ ఉన్నాండి. మా ఛానల్లో చూసి అమ్ముకునే వాళ్ళు, ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళు వాళ్ళు అలా వస్తూ ఉంటారనే ఉద్దేశంతో నేను ఇస్తూ ఉన్నా అండి.
కొంచెం రిటైల్ అయితే షాప్ దగ్గరికి వచ్చినప్పుడు మాకు సహకరించింది. ఎందుకంటే మాకేంటంటే హోల్సేల్ ఎక్కువ మెయిన్ షాప్లో వాళ్ళకి వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి మీకు అండర్స్టాండింగ్ చెప్పేది కొంచెం లేట్ అవుతూ ఉంటుంది. మీకు కావాల్సి ఆన్లైన్ తీసుకోవడం ఉత్తమం నన్ను అడిగితే. నచ్చిన వాళ్ళ శారీ ఉందంటే కన్ఫర్మ్ అనుకుంటే ఆన్లైన్లో తీసుకోండి. ఈ సీరియల్ నెంబర్స్ ఇలా చూపిస్తూ ఉన్నాం కదా, సీరియల్ నెంబర్స్ చూసుకోండి. మీకు టోకెన్ నెంబర్స్ ఇచ్చాం కదా, టోకెన్ నెంబర్ ఉంటే మీకు ఆర్డర్ అనేది తీసుకోవడం కుదిరిద్ది ఫాస్ట్గా. టోకెన్ నెంబర్ ట్వంటీ త్రీ అండి ఇది. ఇది కూడా విలేజ్ థీమ్తో ఇచ్చాడు, చాలా బాగున్నాయి. కొన్ని ఓపెన్ చేస్తేనే మీకు అర్థమవుతాయి, కొన్ని ఓపెన్ చేయకపోయినా నీట్గానే కనబడతాయి. చూడండి పళ్ళు చూడండి ఎంత బాగుందో, సూపర్ డిజైన్స్ అన్నీ, ఇవన్నీ స్పెషల్ డిజైన్స్ అన్నీ చూసారా. డిజిటల్ ప్రింట్స్ మొత్తం బ్లౌజ్ ఓకేనా. అండ్ దీంట్లో వచ్చేసరికి ట్వంటీ ఫోర్ అండి ఒకటి. Last but not the least twenty five అండి. ఇంక ఇంతేనండి ఐటమ్ స్టాక్ అనేది మొత్తం మీకు చూపించాం కదా. ఇంకా ఐటమ్స్ ఇప్పుడు ఛానల్లో ఎవరు విన్నారో అది కూడా ఇప్పుడు చూసేద్దాం ఒకసారి. మినిట్. అండ్ ఇంకా మీకు అంతా ప్రిపేర్ అయ్యి మీకు అంతా గిఫ్ట్ ఏమి ఇస్తానని లాస్ట్ వీక్ అని చెప్పాను కదా, వాళ్ళు కామెంట్ బాక్స్ బాగా మంచి మంచి కామెంట్స్ పెట్టారండి. Thank you అండి, thank you thank you so much. And ఇంకా ఇలాగే ఇదే చూస్తూ ఇంకా వెరైటీ వెరైటీగా ఏమేమి ఇవ్వాలో ఆలోచించుకుంటూ చేస్తూ ఉంటాం. అండ్ ఇంక ఇప్పుడు చూపించే షార్ట్ షార్ట్ వీడియోస్ చూపిస్తున్న ఐటమ్స్ ఏంటంటే మీకు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం షార్ట్స్ కూడా మమ్మల్ని ఫాలో అవ్వండి, మంచి మంచి వెరైటీస్తో ఫాలో చేసుకోవచ్చు. అండ్ గ్రూప్స్ కూడా మేము కింద రాబోయే కాలంలో గ్రూప్స్ కూడా పెడతాను. అండ్ ఇంకా మీరు ఇంకా లేట్ చేయకుండా ఇది ఒకసారి కామెంట్ ఒకసారి ఏమేమి పెట్టారు లైక్ చేసిన వాళ్ళందరికీ ఇట్లాగా చూడండి, స్క్రోల్ చేసిన వాళ్ళందరికీ స్క్రోల్ చేస్తూ వస్తున్నాను లాస్ట్ దాకా. ఎవరు లక్కీ డ్రా వస్తారో చూసుకొని వాళ్ళకి ఇస్తాను. వన్ సెకండ్,
స్పేస్ సిల్క్ కూడా వస్తుంది, అవి కూడా ఇస్తాను.
వీడియో తాలూకా కామెంట్ వచ్చిన వాళ్ళకందరికీ ఇదిగోండి ఇట్లాగా ఇదిగోండి లక్కీ డ్రా ఇది వేలు పెట్టిన వాళ్ళకి వచ్చేసరికి రాయ చోటవి రాయచో
Rayachoti Vidyavathi one three double six అండి ఈ madam వాళ్ళ పేరు.
Vati one three double six two days ago వీళ్ళకి నేను వచ్చేసరికి ఈ నెంబర్ వాళ్ళది స్క్రీన్ షాట్ తీసుకుంటానండి. వీళ్ళు నాకేం చేస్తారంటే thank you bro అని చెప్పేసి వీళ్ళు వచ్చేసరికి కామెంట్ బాక్స్ పెట్టేసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. వాళ్ళ మెయిల్ ఐడి నుంచి ఉంటుంది కదా, వాళ్ళకి గిఫ్ట్ అనేది నా ఖర్చులతో షిప్పింగ్ ఛార్జెస్తో పంపిస్తాము. ఇంకా వెరైటీ వెరైటీస్గా ఇంకా ఎవరెవరు విన్ అయ్యారు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చూద్దాం. మళ్ళీ మళ్ళీ కొత్త కొత్త వెరైటీస్తో మళ్ళీ ఐటమ్స్ మీ ముందుకు వస్తాయండి. Thank you అండి, thank you thank you so much.